హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ చూడండి, మనకు వచ్చేసి ఈరోజు మీరు తమ్మునేల్ చూశారు కదా, తమ్మునేల్లో చూసిన విధంగా కరెంట్ పనికి సంబంధించిన మొత్తం మెటీరియల్ లిస్ట్ అనేది ఏ విధంగా రాసుకోవాలనేది ఇది ఒక వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మన యొక్క వీడియో వచ్చేసి ఎలక్ట్రి కొత్తగా ఎలక్ట్రికల్ వర్క్ నేర్చుకున్న వారికి చాలా ఉపయోగపడుతుందండి. అలాగే కొత్తగా బిల్డింగ్ కట్టుకున్న వారికి అయినా సరే మన యొక్క వీడియో అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. స్లాబ్ నుండి లాస్ట్ ఫ్యాన్లు లైట్ల వరకు మనకి ఏమేమి పేర్లు ఉంటాయి, వాటి యొక్క పేర్లను ఏ విధంగా రాసుకోవాలి, అలాగే మనకు కొత్తగా ఎలక్ట్రిషియన్ వర్క్ చేసుకున్న వారికి లిస్ట్ ప్రిపేర్ చేయడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకని వచ్చేసి నేను లిస్ట్ అనేది ప్రిపేర్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఒక వీడియోలో వచ్చేసి. అలాగే మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఎలక్ట్రికల్ అండ్ ప్లంబింగ్కి సంబంధించిన వర్క్ల వీడియోల పనుల గురించి పోస్ట్ చేయడం జరుగుతుందండి. మేము దగ్గరుండి ఎలక్ట్రికల్ అండ్ ప్లంబింగ్ వర్క్ చేస్తాము. ఆ యొక్క చేసిన పనులను మీకు ఈ వీడియోల రూపంలో చూపెట్టడం జరుగుతుంది. మన యొక్క ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఇప్పుడు ఉంటే ఇట మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చినట్టే లైక్ చేయండి. అలాగే ఇంకా వీడియోలో ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కానీ మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా వీడియోలు కావాలనుకుంటే ఇట ఎలక్ట్రికల్ ప్లంబింగ్ సంబంధించిన పనుల గురించి కానీ, సామాన్ల గురించి కానీ, క్వాలిటీలు కానీ, ఒరిజినల్ కానీ, డూప్లికేట్ల గురించి తెలుసుకోవాలనుకుంటే మా యొక్క ఛానల్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదా నా యొక్క నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను, నా యొక్క డైరెక్ట్ వాట్సాప్ కాంటాక్ట్ కావచ్చండి. మీకు మీకు ఏ విధంగా మెటీరియల్ లిస్ట్ అనేది రాసుకోవాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను పదండి. నేను ఆల్రెడీ మెటీరియల్ లిస్ట్ అనేది రాశాను, వీడియోలు ఎంత అయితే అని నేను మెటీరియల్ లిస్ట్ రాసి మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పేర్లు, అలాగే వాటిని ఏ విధంగా రాసుకోవాలి, వన్ బై వన్ రాశాను నేను. ఆ వన్ బై వన్ మీకు ఏ విధంగా రాసుకున్నాను అనేది మీకు ఒకసారి చూపిస్తాను పదండి. మన యొక్క వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మన యొక్క వీడియోని పూర్తిగా చూసి మా యొక్క వీడియో అనేది ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పదండి నేను పదండి ఫ్రెండ్స్, మీకు వచ్చేసి నేను రాసుకున్న లిస్ట్ అనేది చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకి ఇది వచ్చేసి మనకు లిస్ట్ అనేది నేను ఆల్రెడీ లిస్ట్ అనేది మొత్తం టోటల్ పేర్లు అనేది రాయడం జరిగింది. నేను వీడియో వీడియోలో రాస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో అనేది లెంత్ అయ్యిందని చెప్పి నేను ఆల్రెడీ ముందే లిస్ట్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. చూడండి ఒకసారి మీరు దీన్ని ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి కొత్తగా ఎవరైనా కావాలనుకున్నవారు. ఇలా ఎలక్ట్రికల్ స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు మొత్తం పేర్లు అనేది హెడ్డింగ్తో సహా అనేది నేను రాయడం జరిగింది. మీకు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనకి ఇక్కడ చూస్తున్నారు కదా ఎలక్ట్రికల్ మెటీరియల్ లిస్టు, మనకు స్లాబ్ స్లాబ్ మెటీరియల్ ఇది వచ్చేసి మనకు స్లాబ్ మెటీరియల్ అంటే మన స్లాబ్కు సంబంధించిన మెటీరియల్ లిస్ట్ అనేది అండి. ఇది వచ్చేసి స్లాబు, అలాగే మనకు వాల్కి సంబంధించింది, మన ప్లాస్టింగ్ కాకముందు వాల్ కటింగ్ చేస్తాం కదా, ఆ వాల్ కటింగ్ సంబంధించిన మెటీరియల్ లిస్ట్ అనేది వచ్చేసి ఇదన్నీ వాళ్ళ పోయి మన ప్లాస్టింగ్ కాకముందు గోడలు కట్ చేసి వేసుకునే మెటీరియల్ లిస్టు. అలాగే మనకు వైరింగ్ సంబంధించిన సెక్షను ఇది మన four point zero, two point zero, two point five మనకు నచ్చిన వైరు, మీకు ఏ వైరు యూజ్ అయితే ఆ వైర్ అనేది రాసుకోవచ్చు.
అలాగే మనకు వైరింగ్ చూడండి, సీలింగ్ సంబంధించింది. అలాగే స్విచ్చెస్, లైట్స్, మనకు ఐసోలేటర్లు, బ్రేకర్లు, స్క్రూలు, హోల్డర్లు, సాకెట్లు, ప్లగ్గులు, ఇండికేటర్లు కానీ ఈ విధంగా అన్నీ ఉంటాయి. చూడండి, మనకు మెటీరియల్ లిస్ట్ అనేది రాసేటప్పుడు ఏంటంటే మనకు స్లాబ్ అప్పుడు ఒకసారి మెటీరియల్ అనేది రాస్తాము. అలాగే మనకు వాల్ కటింగ్ అప్పుడు కొన్ని రాస్తాము. అలాగే మనకు వైరింగ్ అప్పుడు కొన్ని మెటీరియల్ రాస్తాము. అన్నీ ఒకసారి రాయమండి. ఒకవేళ అన్నీ ఒకసారి రాయాలనుకుంటే మీ టోటల్ స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఈ విధంగా రాసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు వచ్చేసి two point zero P V C pipe Sudhakar company ఏంటిది మనకు సుధాకర్ కంపెనీ. లేదా మీకు ఇంకేమన్నా వేరే కంపెనీ కావాలనుకుంటే ఫినోలెక్స్ కానీ ఇంకా మీకు వేరే ఏమైనా కంపెనీ కావాలనుకుంటే పీవీసీలో ఆ కంపెనీ పేరు రాసుకొని ఈ విధంగా నేను ఇరవై పైపులు అని రాశాను. చూడండి, two point zero P V C pipe Sudhakar twenty piece. అలాగే లాంగ్ బెన్లు పదిహేను, డి బాక్సులు one way, two way, three way, four way. ఈ విధంగా మనకు రాసేటప్పుడు one way, two way, three way, four way రాసుకుంటే షాప్ వాళ్ళకి ఈజీగా అర్థమైంది. మనకి ఎన్ని పీస్ వచ్చినాయి అనేది ఇంటికి వచ్చినా కూడా కౌంట్ చేసుకోవచ్చు. మనకు తక్కువ వచ్చినాయా మెటీరియల్, లేదా మనకు మెటీరియల్ ఎక్కువ వచ్చినాయా తక్కువ వచ్చినాయా అనేది మనకి ఈజీగా చెక్ చేసి చెక్ చేసి చెక్ చేసుకోవచ్చు. చూడండి, మనకు వన్ వే ఈ విధంగా వన్ వే పది, టూ వే నాలుగు, త్రీ వే, ఫోర్ వే. మీ కింద ఎన్ని అవసరం ఉంటే అన్ని రాసుకోండి. నేను అందరి కొద్దనే ఈ విధంగా లిస్ట్ మీకు అర్థం మీకు చెప్పడం కోసం అనేది రాశాను నేను. ఆ నాలుగు, మూడు పీసులు, ఐదు పీసులు అని నేను నార్మల్గా రాశాను. మీకు ఇక్కడ ఎన్ని కావాలనుకుంటే అన్ని రాసుకోవచ్చు. మీ ఇంటికి సంబంధించిన మెటీరియల్ మీకు సంబంధించి ఎన్ని అవసరం ఉంటే అన్ని రాసుకోవచ్చు. అలాగే గమ్ బాటిల్స్ మనకు స్లాబ్ అప్ గమ్ బాటిల్ అవసరం ఉంటుంది, అక్సోబ్లేడ్లు, ఫ్యాన్ బాక్సులు, ఇన్సులేషన్ టేపులు. అలాగే మనకు వాల్ కటింగ్ అప్పుడు చూడండి, వన్ పాయింట్ జీరో వాళ్ళు మనకు గోడలు కట్ చేసుకున్న పైపుల సైజు, బెన్లు, జే బాక్సులు కూడా చూడండి సేమ్. మీకు జే బాక్స్లో సుధాకర్ కావాలంటే సుధాకర్ రాసుకోవచ్చు, లేదా మీకు మీకు సుధాకర్ ఉంటాయి, లేదా డైమండ్ కానీ ఇంకా వేరే నార్మల్ కంపెనీలు ఉంటాయి కదా మనకు, ఆ విధంగా కంపెనీ పేర్లను రాసుకోవచ్చు. వాల్ కటింగ్ బ్లేడ్లు, మెటల్ బాక్సులు, గోల్డ్ మెడలా, లేకుంటే మీకు విశాల్ కంపెనీయా, జిప్సీ గోల్డా, ఇలాగ మీకు ఏ విధంగా కంపెనీ ఉంటే ఆ విధంగా కంపెనీ కావాలనుకుంటే రాసుకోవచ్చు. చూడండి, twelve model, eight model, six model, four model, three model. ఈ విధంగా ఈజీగా షాప్ వారికి ఈజీగా అర్థమవుతుంది. చూడండి, ట్వెల్వ్ మోడల్ నాలుగు, ఎయిట్ మోడల్ ఆరు, సిక్స్ మోడల్ ఐదు పీసులు, నాలుగు ఫోర్ మోడల్ మూడు పీసులు, త్రీ మోడల్ రెండు, ఈ విధంగా ఉంటుందండి. అలాగే వైరింగ్ వచ్చేసి చూడండి ఒకసారి, four point zero square wire. మీరు ఫోర్ పాయింట్ జీరో స్క్వేర్ అని రాసుకోవచ్చు, లేదా ఫోర్ పాయింట్ జీరో ఎంఎం అని రాసుకోవచ్చు, ఏదైనా పర్లేదు. Four point zero square wire, red black, red colour పెట్టి మధ్యలో గీత పెట్టి కింద ఒకటి ఒకటి రెడ్ కలర్ బెండలు ఒకటి, బ్లాక్ కలర్ బెండలు ఒకటి. అలాగే two point five square wire, red colour నాలుగు, బ్లాక్ కలర్ మూడు, గ్రీన్ కలర్ రెండు. Two point zero wire ninety meter, మీ నైంటీ మీటర్ అయితే నైంటీ మీటర్, ఈ ఆల్ అన్ని సేమ్. వన్ ఎయిటీ మీటర్ అయితే వన్ ఎయిటీ మీటర్. ఈ విధంగా రాసుకుంటే వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. రెడ్ కలర్ నాలుగు, బ్లాక్ కలర్ నాలుగు, బ్లూ కలర్ రెండు, ఒకటి స్ప్రింగ్ బాక్స్.
అలాగే one point five wire, insulation టేపులు, one point zero wire same అదే విధంగా రాసుకోవాలి. అలాగే సీలింగ్ సంబంధించిన మెటీరియల్ చూడండి, మనం సపరేట్గా సీలింగ్ చేయించుకునే వారికి అందులో మనకు యూజ్ అయ్యే మెటీరియల్ సీలింగ్ సంబంధించిన కరెంటు సామాను, మనకు లోపల పోనించ్ పైపులు కానీ, క్లాంపులు కానీ, ఫ్లెక్సిబుల్ కానీ, ఫ్యాన్ రాళ్ళు, ఇవన్నీ ఒకటిసారి తెప్పించుకోవాలి. మనం మళ్ళీ మళ్ళీ ఊరికే ఇంటి వారిని పంపించడం కానీ, మనకు మెటీరియల్ తక్కువ వచ్చిందని కానీ ఊరికే ఇబ్బంది పడడం ఉండదండి. ఈ విధంగా అన్నీ ఒకటిసారి రాసుకుంటే మనకు లిస్ట్ అనేది కరెక్ట్ రాసుకుంటే మనకు మళ్ళీ మళ్ళీ పనిచేసేటప్పుడు మన సామాన్ అనేది కూడా తక్కువ పడకుండా ఉంటుంది. మన డిష్ వైర్ లోపలనే పోతుంది, సీసీ కెమెరా లోపలనే పోతుంది, ఇంటర్ ఇన్వర్టర్ వైర్ లోపలనే పోతుంది, ఇంటర్నెట్ వైరు ఈ విధంగా. అలాగే స్విచ్చెస్ చూడండి, మా మాడ్యులర్ షీట్స్ ఇక్కడ మనకు మెటల్ బాక్సులు ఎన్ని పెట్టినామో ఆ మెటల్ బాక్సులు కౌంట్ చేసుకొని మనకు మాడ్యులర్ షీట్ చూడండి, twelve model, eight model, six model, four model, three model, two model, మనకి ఇంట్లో ఎన్ని ఉంటాయో అన్ని బోర్డులను కౌంట్ చేసి ఈ విధంగా రాసుకోవాలి మాడ్యులర్ షీట్స్ అనేది. అలాగే మనకు వన్ వే స్విచ్లు చూడండి, వన్ వే స్విచ్లు ఎన్ని, టూ వే స్విచ్లు, calling bell, thirty two amps D P switch, D P switch geyser అని రాసుకున్నాం అనుకో, వాళ్ళకి ఇంకొంచెం హెవీగా వాడతారు కాబట్టి అని చెప్పి వాళ్ళు కొంచెం క్వాలిటీ ఇస్తారు. Thirty two amps D P switch, sixteen amps M C B type switch. M C B type అంటే ఇట మనకు ఐస్ మనకు ఎంసీబీ మన బ్రేకర్లో ఎంసీబీ ఉంటుంది కదా, ఆ ఎంసీబీ టైప్లో స్విచ్ ఉంటుంది అండి. సేమ్ అదే స్విచ్, వన్ వే స్విచ్, అది ఏసీ కోసం యూజ్ చేసుకోవచ్చు, అలాగే గీజర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. Sixteen amps three pin socket, sixteen amps three pin socket. అలాగే మనకు ఇక్కడ చూడండి fan dimmer, three pin socket national normal మన ఇండియన్ ఇండియా మన మనకు నార్మల్ పిన్ రౌండ్ పిన్లకి ఇవి. త్రీ పిన్ సాకెట్ ఇంటర్నేషనల్, మన బయట దేశాల నుంచి వచ్చే ప్లగ్లు ఉంటాయి కదా, ఆ ప్లగ్ల కోసం ఇంటర్నేషనల్. ఈ విధంగా రాసుకోవాలి. పదిహేను పీసులు ఇవి, పది పీసులు ఇవి. అలాగే ట్వంటీ ఆంప్స్ స్విచ్లు, two pin sockets, indicators, angle holders, batten holders ఈ విధంగా రాసుకోవాలి. మనకు స్క్రూస్ కూడా చూడండి ఒకసారి, screws star black colour one inch, రెండు ఇంచులై, మూడు ఇంచులై, ఇంచున్నర, వంద పీసులు, యాభై పీసులు, నలభై, యాభై పీసులు ఈ విధంగా రాసుకోవాలి. అలాగే ఐసోలేటరు, ఎంసీబీలు, సింగిల్ పోలు, టెన్ ఎంసీని, six six M C, twenty M C ఈ విధంగా పెట్టుకొని రాసుకుంటే వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. మనం కరెక్ట్గా మే కరెక్ట్ మనకు యాంప్స్ ప్రకారం ఇస్తారు. అలాగే గేట్ లైట్లు, సీలింగ్ ఫ్యాన్స్, ఎల్ఈడి బల్బులు ట్వెల్వ్ వాటి, నైన్ వాటి, టెన్ వాటి, ట్యూబ్ లైట్స్, మనకు వాల్ ప్లగ్ ఒక ప్యాకెట్, కాలింగ్ బెల్. ఈ విధంగా మన లిస్ట్ అనేది మెటీరియల్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా మీకు ఏమైనా పేర్లు మీ ఇంకా పేర్లు ఇంకేమైనా రాకుండా అయితే పేర్లు కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. మీకు ఫ్యాన్లు, సీలింగ్ ఫ్యాన్లు, అలాగే మనకు ఇంకేమైనా మీకు సీలింగ్ సంబంధించిన లైట్లు ఉంటాయి కదా, ఆ ప్యానల్ లైట్స్ కానీ, మనకు రూప్ లైట్లు కానీ, సేమ్ ఇదే రూప్ లైట్ దాన్ని పెట్టి ఇక్కడ మీకు క్వాంటిటీ పెడితే అయిపోతుంది.
ఈ విధంగా లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది మన యొక్క వీడియో వచ్చేసి వీడియో అనేది కొంచెం లెంతీగా అయింది, కానీ మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను వీడియో. మన యొక్క వీడియో నాకు చూసి పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే thank you. మన యొక్క వీడియోను లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నారైతే మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను మరొక వీడియోతో మీ ముందుకు కలుస్తాను ఫ్రెండ్స్. Okay, bye.